మాకు అత్యంత సన్నిహితులైన LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు. ఎవరైనా చనిపోయినప్పుడు వారి దహన సంస్కారాలు, సమాధి కార్యక్రమాల గురించి చాలామంది సందేహాలు అడుగుతున్నారు. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో ఇస్తాను. ప్రతి డౌటు కూడా ఈ వీడియోలో వివరిస్తాను. ఈ కాన్సెప్ట్ అంతా పూర్తిగా అర్థం కావాలి అంటే టైం పడుతుంది, కొంచెం వివరంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. సో పూర్తిగాను క్లియర్గాను పూర్తి వీడియో అంతా చూడండి. మీ డౌట్కి ఆన్సర్ దొరుకుతుంది, మీ సందేహాలన్నీ కూడా దీంట్లో ఆన్సర్ దొరుకుతుంది. చనిపోయిన శరీరానికి చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఎలా చేయాలి, అవి బైబిల్ ప్రకారం కరెక్టేనా, ఇప్పుడు చేసేవి కూడా బైబిల్లో ఉన్నాయా, బైబిల్ ప్రకారం ఏ విధమైన పద్ధతులు పాటించాలి, కాల్చితే పాపమా, పూడ్చితే మంచిదా, ఇలాంటి సందేహాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్క వీడియోలో ఈ వీడియోలో వివరిస్తాను. పూర్తిగా చివరి వరకు చూడండి. ఒక మనిషి చనిపోయిన తర్వాత శరీరం అంటాం, శవం అంటాం, దేహం అంటాం. ఎందుకంటే ఇక పని చేయని శవం, ఎందుకు పనికిరాని బాడీ కుళ్ళిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది, నో యూజ్. ప్రాణమున్నంత వరకే ఆ మనిషికి ఆ దేహానికి వాల్యూ, విలువ ఉండేది ప్రాణమున్నంత వరకే. ఆ తర్వాత దేహం ఎందుకు పనికిరాదు, దాని ద్వారా పాపపుణ్యాలు ఏమీ డిసైడ్ అవ్వవు, అటువంటి అవకాశాలు కూడా ఏమీ లేవు. కొన్ని మతాల్లో చనిపోయిన శవాన్ని దైవంగా భావిస్తారు, దండాలు పెడతారు, నమస్కారాలు, పూజలు చేస్తారు. ఆ తర్వాత జరిగే దహన సంస్కారాలకు కూడా చాలా వాల్యూ ఇస్తారు. ఇక అఘోరా లాంటి వాళ్ళైతే శవాన్ని తింటారు, పవిత్రంగా భావిస్తారు, శవాల మీద పడుకుంటారు కూడా. సో ఇలా దహన సంస్కారాలకు ఎక్కువగా విలువిచ్చి అలా చేసే కార్యక్రమాల ద్వారా పాపపుణ్యాలు నిర్ణయించబడతాయని, స్వర్గం వస్తుందని, దెయ్యంగా మారతారని లేదా దెయ్యంగా మారకుండా ఉంటారని ఇలాంటి నమ్మకాలు ఆ కర్మకాండ విషయాల్లో చాలా భయపడతారు. బూడిద అయ్యాక కూడా పవిత్ర నదులలో కలపటాన్ని, అలా స్వర్గాన్ని పొందుతారు అనే విశ్వాసాన్ని వాళ్ళు పొందుకుంటారు. తర్వాత జరిగే దిన కార్యక్రమాలు, పూజలు, యాగాలు ఇలాంటివి చాలా చేస్తారు. బట్ అవన్నీ యూజ్లెస్. చనిపోయిన తర్వాత ఎన్ని చేసినా ఏమి చేసినా వృధానే. మళ్ళీ ఇలా చేస్తూనే కర్మ సిద్ధాంతం నమ్ముతారు. కర్మ సిద్ధాంతం నిజమైతే ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కర్మ సిద్ధాంతం కరెక్ట్ అయినప్పుడు ఇవన్నీ మీనింగ్లెస్ అవుతాయి. వాటిని చూస్తూ అలవాటైపోయిన మనం, అలాంటివి అలాంటి వాటితో కలిసిపోయిన మనం వాటి విషయాల్లో క్లారిటీ లేకుండా ఆలోచిస్తూ ఉంటాము, అవే చేస్తూ వెళ్తాము, ఎవరు ఏది చెబితే అది వింటాం. నిజానికి క్రైస్తవులకు ఎలాంటి నిబంధన లేదు. దహన సంస్కార విషయాల్లో ఏదీ కూడా కరెక్ట్ అని ఏదీ తప్పు అని ప్రస్తావించలేదు. చనిపోయిన దేహాలతో ఏమీ చేయాలనే నిబంధన అసలు లేదు. అలాంటి ఆజ్ఞ కూడా ఏది ఇవ్వబడలేదు. So no commandments and no restriction on this. బైబిల్లో ఆ కాలంలో వారి వారి ఆచారాలు వారి వారి అలవాట్లతో చేశారు. కానీ దేవుడు ప్రత్యేకంగా అలా చెయ్యమని ఇలా చెయ్యొద్దని మాత్రం ఎక్కడ చెప్పలేదు. ఎలా చేయాలో కూడా చెప్పబడలేదు. ఒక చనిపోయిన వ్యక్తిని పాతి పెడితేనే పరలోకం వెళ్తారు అనే నమ్మకం ఉంది. అది కూడా నిజం కాదు, అపోహ మాత్రమే.
పూర్వం ఇజ్రాయేలు వారు చనిపోయిన దేహాన్ని పాతిపెట్టేవారు. అది ఆజ్ఞ ఏమీ కాదు, వారి ఆచారం. వారి ఆచారం చొప్పున పాతిపెట్టారు. బైబిల్లో కాల్చడము ఉంది, పూడ్చిపెట్టడం కూడా ఉంది. చనిపోయిన శరీరాన్ని కాల్చిన సందర్భాలు ఉన్నాయి. వాటిని మనం చూద్దాం. ఎందుకు కాల్చేవారంటే, నార్మల్గా కాల్చేవారు చనిపోయిన శవాన్ని అపవిత్రం కావడానికి, నేరస్తులు ఉంటే, అపవిత్రులు ఉంటే, వెలివేయబడిన వారు ఉంటే, ఇలాంటి సందర్భాల్లో కూడా దేహాన్ని కాల్చినట్టు, దహనం చేసినట్టు మనం చూస్తాం. ఫిలిస్తీన్ల చేత అపవిత్రం చేయబడిన రాజైనటువంటి సౌలు మృతదేహాన్ని దహనం చేస్తారు. సౌలు కుమారులను కూడా కాల్చివేసినట్లు మనం చూస్తాం కొన్ని వాక్యాలు. అలాగే తీవ్రమైన లైంగిక నేరస్తులు, వ్యభిచారులు, ఇలాంటి దుష్టులు ఉంటే గనక అలాంటి మృతదేహాలు కూడా దహనం చేయబడ్డాయి. ఆకాను అనేవాడు ఇజ్రాయేలుపై దేవుని కోపాన్ని తెచ్చినవాడు కాబట్టి అతన్ని కూడా కాల్చారు. అలాగే ఆమోసు గ్రంథం ప్రకారం అంటువ్యాధి వచ్చిన వారిని కూడా కాల్చివేశారు. సో ఇక్కడ కాల్చివేయడం అనేది అపవిత్రం చేయబడినవి, లేదా లైంగిక నేరస్తులు, దుష్టులు అనేవి, లేదా అంటువ్యాధులు, కోపాన్ని రప్పించిన వాళ్ళు, వెలివేయబడిన వాళ్ళు, ఇలాంటి సందర్భాల్లో దహించిన విధానాన్ని మనం చూస్తాం. అయితే ఇజ్రాయేలు వారు ఆ చుట్టుపక్కల దేశాలన్నింటికి కూడా ఇంకొక పద్ధతి ఉంది. ఏంటంటే తృణీకరించబడిన మృతదేహాలు. తృణీకరించబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ మృతదేహాల్ని నేలపై అలాగే వదిలేస్తారు. అలాంటి ఆచారం కూడా ఉంది. అక్కడే వాళ్ళు కుళ్ళిపోవడం, పక్షులు, పురుగులు, అడవి జంతువులు వచ్చి తినడానికి వాళ్ళు అలాగే వదిలేస్తారు. అది కూడా ఇంకొక ఆచారం ఉంది వాళ్ళల్లోనే. ఇజ్రాయేలు వారిలాగానే ఈజిప్టు వారు కూడా చనిపోయిన వారిని పాతి పెడతారు. పర్షియన్లు కూడా పాతి పెడతారు. బట్ కొన్ని సందర్భాల్లో గాలిలో కలిసిపోవాలని చెప్పి శరీరాన్ని అలా వదిలేస్తారు, బయటే వదిలేస్తారు. అలాగే గ్రీకులు గ్రీకులు పాతి పెట్టేవారు, కానీ తర్వాత దహన సంస్కారాలు వాళ్ళు ఎక్కువగా విస్తృతంగా ఆచరించారు. వారి ఆచారాల వల్లే ఇప్పుడు ఇండియాలోకి అలాంటి దహన సంస్కారాలు వచ్చాయి. ఇక రోమన్లు కూడా పూడ్చిపెట్టడానికి ఇష్టపడతారు, బట్ కొన్నిసార్లు మాత్రం వాళ్ళు కాలుస్తారు. ఇలాంటి సందర్భాలు ఆ చుట్టుపక్కల దేశాల్లోనూ ఆ సామ్రాజ్యాల్లోనూ ఉండేవి. జెరూసలేంలో కూడా క్రీస్తు తర్వాత నేరస్తులను వ్యాలీ ఆఫ్ హినోమ్లో విసిరేసి కాల్చేసేవారు. సో ఇలా బైబిల్ ప్రకారం అలాగే ఆయా దేశాల పద్ధతుల ప్రకారం విభిన్న మార్గాలు అనుసరించారు. అది వారి వారి ఆచారాల ప్రకారం, అలవాటు ప్రకారం చేసుకొచ్చారు. కాబట్టి అది బైబిల్లో లేదు. కానీ ఎందుకు బైబిల్లో రాయబడలేదు, ఎందుకు చెప్పలేదు? చనిపోయిన వారితో మనం ఏమీ చెయ్యొద్దా? ఏం చెయ్యాలి? అసలు దేవుడు ఎందుకు పట్టించుకోలేదు ఈ విషయాన్ని? అసలు అవసరం లేదు అంటారా అనే సందేహం మీకు వస్తుంది. అది పూర్తిగా తెలియదు. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం బ్రతికి ఉన్నప్పుడే జీవం, అప్పుడే ఈ శరీరానికి వాల్యూ. అప్పుడు ఏం చేస్తామనే దానికి అధికంగా బైబిల్ ప్రాధాన్యతనిస్తుంది. చనిపోయిన తర్వాత శరీరంతో ఏం చేయాలని ప్రాధాన్యతనివ్వలేదు. దేవుడు ఆ ప్రాణాన్నే తీసుకుంటే జీవితం తర్వాత ఎటర్నల్ లైఫ్ గురించి మాట్లాడారు. కాబట్టి వట్టి శరీరం, మిగిలిపోయే వట్టి శరీరం వట్టిదవుతుంది, మట్టిదవుతుంది. ప్రసంగి తొమ్మిది పది ప్రకారం కూడా ఉన్నప్పుడే ఏదైనా చెయ్యాలి, చనిపోతే ఏముండదు, పనైనా ఉపాయమైనా తెలివైనా జ్ఞానమైనా ఏది ఉండదని మాట్లాడతారు. కాబట్టి చనిపోయాక ఎలా ఏది నిర్వహించినా అది చివరికి మట్టిలో కలిసిపోతుంది. ఆదికాండం మూడు పంతొమ్మిది ప్రకారం మన్నే గనక మరలా మన్నైపోతారు అంటారు. అదే పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ నిజం.
చనిపోయాక మనిషికి ఇంకా ఏం జరుగుతుందో తెలియదు. మృతదేహంతో ఏం చేయాలో సరైన పద్ధతి లేనప్పటికీ ఆత్మకు మాత్రం చాలా ప్రాధాన్యత ఉంది బైబిల్లో. కాబట్టి ఆత్మ ప్రాధాన్యత ఎక్కువ. ఆ ఆత్మ దేవునితో కలవటమే మనం చూసుకోవాలి ప్రాధాన్యంగా. ఫస్ట్ అది మనకి అర్థం కావాలి. సో క్రైస్తవులంతా పూడ్చిపెట్టాలి అనేది కూడా ఆప్షన్ మాత్రమే, అలవాటు మాత్రమే. బట్ క్రైస్తవులంతా ఖననం చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు, ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకు అనే కారణాలు కూడా నేను చెప్తాను. చనిపోయిన తర్వాత దండలు వేయటం, మోసుకొని వెళ్ళటం, ఊరేగింపు, డప్పులు, ఖరీదైన సామాగ్రి, ఖరీదైన వస్త్రాలు, ఖరీదైన పెట్టె, పూలతో అలంకరించటం, జై కొట్టుకుంటూ వెళ్ళటం, తర్వాత ఇవన్నీ వారి వారి ఇంట్రెస్ట్లు, వారి వారి అవసరాల కొద్దీ వాళ్ళు చేస్తారు. ఖరీదైన విషయాలే ఉండాలని లేదు, ఇవన్నీ పాటించాలని కూడా లేదు. అయితే చనిపోయిన శరీరాన్ని మాత్రం క్రైస్తవులు పూడ్చిపెట్టడానికే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఎందుకు అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి ఆజ్ఞలేం కాదు, బట్ సింబాలిక్గా రిప్రజెంట్ చేసేటువంటి కార్యక్రమాలు. నెంబర్ వన్, మొదటిది, చనిపోయాక శరీరం నిష్ప్రయోజనమే, కానీ ఆత్మ నిత్యం జీవించేది, ఆత్మనిత్యత్వం కలిగింది. యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో సంఘం ఎత్తబడేటువంటి సమయంలో సమాధులు తెరవబడతాయి. నిద్రించిన అనేకులు లేస్తారు అనే సూచన ప్రకారం సమాధి చేస్తారు. ఒక సూచన ప్రకారం చేస్తారు. దేవుడు వరుడులా వస్తాడు, సంఘం వధువులా సిద్ధపడి ఉండాలి. అందుకే చివరగా స్నానం చేయించి కొత్త వస్త్రాలు వేసి రెడీ చేసి పూడ్చిపెడతారు. ఇక నెంబర్ టూ, రెండవది, ఆదికాండం మూడు పంతొమ్మిదిలో చెప్పిన దాని ప్రకారం మనిషి మన్నే గనక మళ్ళీ మంటిలో కలిసిపోవాలి. అందుకే పరిపూర్ణంగా మట్టిలో కలవడానికే పూడ్చిపెడతారు. అలా మట్టిలో కలవడానికే డైరెక్ట్గా పూడ్చిపెడతారు, లేదా చెక్క పెట్టెలో పెడతారు. చెక్క త్వరగా మట్టిలో కలిసిపోతుంది, అలాంటి చెక్కనే వాడతారు. ఇక నెంబర్ త్రీ, మూడవ కారణం, దైవకుమారుడే మానవ శరీరంతో వచ్చారు, శరీరముగా వారి మధ్య నివసించడానికి వచ్చారు. నేడు పరలోకంలో ఆయన శరీరాన్ని మహిమపరిచారు, మహిమ శరీరంతో ఉన్నారు. ఫిలిప్పీ మూడు ఇరవై ఒకటి ప్రకారం మన దీనమైన శరీరాన్ని మహిమాన్వితంగా మారుస్తారని నమ్ముతారు కాబట్టే పూడ్చుతారు. ఇక నాలుగో విషయం, మన దేహాలతో దేవుణ్ణి మహిమపరచాలి. దేహాలలో దేవుణ్ణి మహిమపరచవచ్చు కాబట్టి పూడ్చుతారు. మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం ప్రకారం మీ దేహం దేవుని వలన అనుగ్రహించబడింది, మీ దేహం దేవుని ఆలయం, మీ దేహం విలువ పెట్టి కొనబడింది, మీ దేహం దేవుణ్ణి మహిమపరచాలి. బట్ బ్రతికి ఉండగానే చెయ్యాలి, కానీ చనిపోయిన తర్వాత శరీరాన్ని అలా సిద్ధం చేస్తారు. దానికి సింబాలిక్గా ఇది రిప్రజెంట్ చేస్తారు. ఇక నెంబర్ ఫైవ్, ఐదవది, పాతి పెట్టడం అనేది సీడ్ లాంటిది, విత్తనం లాంటిది. పునరుద్ధానం వరకు వేచి చూడాల్సిందే ఆ విత్తనం. మొదటి కొరింథీ పత్రిక పదిహేను ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వాక్యాలు చూడండి. శరీరం విత్తటం గురించి అక్కడ ప్రస్తావన ఉంటుంది.
ముప్పై ఆరో వచనంలో కూడా చచ్చితే గాని విత్తినది కూడా బ్రతికించబడదు కదా అని వ్రాయబడుతుంది. అయితే శరీరాన్ని విత్తుట కోసం అనేది వేరే ఉంది, కానీ అలా విత్తబడి బ్రతికించబడాలని పోడ్చడానికి మరొక సింబాలిక్గా వాడతారు. సో ఇలా పోడ్చడానికి ప్రధానంగా ప్రిఫర్ చేస్తారు. ఖచ్చితంగా పాటించాలని కాదు, అలా విశ్వసించి ఇలాంటి అంశాల ద్వారా దేవునికి రిప్రజెంట్గాను, అలాగే క్రైస్తవులమైనటువంటి మనము ఇతరులకు మాదిరిగాను, సమాజ మందిరంలో దేవుని బిడ్డలుగాను ఒప్పుకొనడానికి ఈ సమాధి కార్యక్రమాలు చేస్తారు, పూడ్చుతారు. కొన్ని పరిస్థితుల్లో పోడ్చకపోయినా జరిగే నష్టమేమీ లేదు. నీటిలో పడిపోయినా, అగ్నిలో కాలిపోయినా కొన్ని సందర్భంలో అయ్యో పోడ్చలేదు పరలోకం వెళ్ళరేమో అని భయపడొద్దు. అలాంటి పరిస్థితుల్లో జరిగే నష్టం లేదు. క్రైస్తవులు ఎక్కువగా ఉండి సమాధి చేసే స్థలం దొరకనప్పుడు, భూమి లేనప్పుడు కూడా ఇలా పోడ్చలేక దహన సంస్కారాలు అనేవి చేస్తారు, దహనం చేస్తారు లేదా క్రీమేషన్ చేస్తారు. అయితే పోడ్చడమే మేలు. వీలైతే స్థలం ఉంటే పోడ్చడానికే ప్రిఫర్ చేయాలి, పోడ్చాలి. ఎందుకంటే బైబిల్లో ఉన్నటువంటి నిబంధనలు కూడా పోడ్చడం గురించే వ్రాయబడ్డాయి. బైబిల్లో ఉన్న రూల్స్ ఏంటో కూడా మనం చూద్దాం. అవి ఇజ్రాయేలు ప్రజలకు ఇవ్వబడింది. ఆనాటి కాలంలో ఆయా స్థలాల్లో ఇజ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిన రూల్స్ ఉన్నాయి, అవి కూడా మనం చూద్దాం. ముందుగా చనిపోయిన వారిని సూర్యాస్తమయానికి ముందు అదే రోజు ఖననం చేయాలి. లేవికాండం ద్వితీయోపదేశకాండంలో ఉంటుంది. సూర్యాస్తమానికి ముందు అదే రోజులో చేసేవాళ్ళు. ఎందుకంటే చీకట్లో శుభ్రత గురించి, క్రిమికీటకాల భద్రత గురించి, అలాగే భయాల కోసం కూడా. చీకటి భయం చీకటి భయం అనేది పాతకాలంలో చాలా ఎక్కువగా ఉంటుంది. మన చిన్నప్పుడు కూడా చీకటి అంటే చాలా భయపడేవారు. కానీ ఇప్పుడు అలాంటివి లేవు. అలా చీకటి భయం గురించి కూడా వాళ్ళు అలా చేసేవారు. అపవిత్ర కలుగుతుందేమో అనే భయంతో కూడా చేసేవారు సంఖ్యాకాండం ప్రకారం. తర్వాత రెండోది, వారిని సిద్ధం చేసిన తర్వాత కొత్త వస్త్రాలు లేదా వారికి నచ్చిన వస్త్రాలు, ఇష్టమైన వస్త్రాలు వేస్తారు. యెహెజ్కేలు గ్రంథంలో, ఒకటవ సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం అవి. ఆ తర్వాత ఇంకొకటి, మరణం తర్వాత కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు సంతాపం తెలియజేయడానికి ఆ కుటుంబం దగ్గర ఉంటారు. ఆ కుటుంబం దగ్గర వారికి ధైర్యాన్ని ఇస్తారు, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ప్రకారం. అంతేకాదు ఇంకొక విషయం, సుగంధ ద్రవ్యాలు కూడా ఎక్కువగా ఇక్కడ మనకు కనిపిస్తాయి. బైబిల్లో వాటి ప్రస్తావన ఉంటుంది. ఎందుకంటే దుర్వాసన రాకుండా చేసేది అది. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో కూడా ఈ పరిమళ ద్రవ్యాల గురించి, సుగంధ ద్రవ్యాల గురించి ఉంటుంది. అంతేకాదు ఇంకొకటి, సంతాప దినాలు, సంతాప కాలాలు అని బైబిల్లో కూడా మనం చూస్తాం. జెకర్యా గ్రంథంలో మనం చూస్తాం. అది అది మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు ఉంటుంది. సంతాప సమయం మొత్తము కూడా ముప్పై రోజులు ఉంటుంది. మనం ఇక్కడ మూడు నెలలు వాళ్ళని బయటకు రాకుండా చేస్తాం, కానీ ముప్పై రోజులు మాత్రం వాళ్ళు పాటించేవాళ్ళు. ఆ తర్వాత మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు వాళ్ళు సంతాప రోజులుగా, సంతాప దినాలుగా వాళ్ళు అక్కడ పాటించేవాళ్ళు. అంతేకాకుండా యేసుక్రీస్తు వారి టైంలో కూడా ఏం జరిగిందో, ఏం చేసేవారో మనం చూద్దాం. యేసు కాలంలో ప్రాచీన యూదులు ఏం చేసేవారో, ఎలా చేసేవారో కొన్ని విషయాలను బట్టి మనం తెలుసుకుందాం. యేసు కాలం నుండి యూదులు పాటించేటువంటి విషయాలు ఏడు విషయాలు నేను తెలియచేస్తాను. నెంబర్ వన్, మొదటిది ప్రిపరేషన్, శరీరాన్ని సిద్ధపరచటం. చనిపోయిన వ్యక్తిని ఖననం చేయడానికి ముందు మొదటగా చేసేది శుభ్రపరుస్తారు, అంటే స్నానం చేపిస్తారు. దాన్ని ఎంబాల్మింగ్ అంటారు. దేహాన్ని కడుగుతారు లేదా స్నానం చేపిస్తారు.
పరిమళ ద్రవ్యాలతో పూస్తారు. దేహాన్ని వస్త్రాలతో లేదా ప్రత్యేకమైన గుడ్డలతో చుడతారు. ముఖానికి ప్రత్యేకమైన క్లాత్ వాడతారు, శరీరానికంతా ప్రత్యేకమైన క్లాత్ వాడతారు. యేసుక్రీస్తు వారు కూడా అలానే చేశారు. వాక్యాలు చూడండి, లాజర్కు కూడా అలానే చేశారు. అంతేకాదు తబితకి కూడా అలానే చేశారు. కాబట్టి ఈ ప్రిపరేషన్ అనేది వాళ్ళు పాటించే మొదటి పద్ధతి. ఇక రెండవది విజిటేషన్ are viewing. అప్పట్లో మరణం తర్వాత మరణించిన గంటల వ్యవధిలోనే త్వరగా సమాధి చేసేవారు. అదే సూర్యాస్తమానికి ముందు, చీకటి పడక ముందే చేసేవాళ్ళు. వేడి వాతావరణం ఉండడం వల్ల త్వరగా మృతదేహం క్షీణించిపోవడం వల్ల, త్వరగానే కుళ్ళిపోవడం వల్ల త్వరగానే తీసుకువెళ్ళిపోతారు. కుటుంబాలు కానీ ఆ పట్టణ పరిధిలో ఉండేవాళ్ళు అందరూ కూడా వీడ్కోలు చెప్పడానికి వస్తారు. అందరూ కూడా వస్తారు. కుటుంబస్తులు, బంధువులు, స్నేహితులు ధైర్యాన్ని ఇవ్వడానికి, ఓదార్పునివ్వడానికి, సంతాపాన్ని తెలియచేయడానికి కుటుంబస్తులు అందరూ వస్తారు. మత్తయి సువార్తలో కూడా యాషురు కుమార్తె చనిపోయిన తర్వాత చాలామంది జనం ఉంటారు, అక్కడ గమనించండి, వాళ్ళు అందుకోసమే వచ్చారు. ఇక నంబర్ త్రీ, మూడవది ఏంటంటే ప్రొసెషన్, ఊరేగింపు. వీడ్కోలు చెప్పిన తర్వాత సమాధి వద్దకి ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. ఎక్కువగా ప్రేమ ఉన్నవారు, ప్రియమైన వారు వారిని మోసేవాళ్ళు. వారు సమాధికి వెళ్ళేటప్పుడు స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా వెళ్తారు. స్త్రీలేమో అరుస్తారు, కేకలు వేస్తారు, తల నుండి దుమ్ము వేస్తారు. స్నేహితులు, బంధువులు అంతా కూడా సమాధి వద్దకు వస్తారు. లూకా సువార్త ఏడవ అధ్యాయంలో చనిపోయిన వ్యక్తి ఊరేగింపును గురించి, ఆ సమాధి వద్దకు రావడాన్ని గురించి అక్కడ మనం చదువుతాం. ఇక నంబర్ ఫోర్, యూలజీ. చనిపోయిన కుటుంబానికి భరోసానివ్వటం, సానుభూతి తెలియచేయడం, భరోసా ఇస్తారు. అక్కడ ప్రత్యేకంగా కుటుంబానికి ధైర్యం చెబుతారు. దాన్ని హస్పర్డ్ అనేటువంటి ఆచారం అనేది ఒకటి ఉంటుంది. హస్పర్డ్ అనే ఆచారం వాళ్ళకి జరుగుద్ది. మరణించిన వారి గౌరవార్థం కుటుంబాలు ఓదార్పుగా చెప్తారు, ఓదార్పుగా అక్కడ ఉంటారు వారికి సహాయంగా. ఇది అతని మంచిని నొక్కి చెప్పేవాళ్ళు. హెస్పర్డ్ అనే ఆచారం ఏంటంటే అతని మంచిని నొక్కి చెప్పేవారు. అనవసరంగాను అధికంగాను కూడా లేనిపోనిది ఎక్కువగా చెప్పకూడదనే రూల్ ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ప్రశంసలతో స్తోత్రాలు చేస్తారు. హెస్పర్డ్ అనే ఆచారం అది. ఆ వ్యక్తి గురించి, చనిపోయిన వాడు చేసిన మంచి గురించి, చనిపోయిన వ్యక్తి గురించి పొగుడుతూ అక్కడ ప్రశంసలతో స్తోత్రాలు చేస్తూ ఉంటారు. దాన్ని హస్బెడ్ ఆచారం అంటారు. అలాంటి ఆచారం వల్లనే నేడు కూడా మనం కూడా చనిపోయిన వ్యక్తి గురించి బాధపడడం, ఆయన్ని పొగడ్డం కూడా మనం చూస్తాం. ఇక నంబర్ ఫైవ్, పర్మనెంట్ ప్లేస్మెంట్. యేసుక్రీస్తు వారి కాలంలో సమాధుల్లో పాతిపెట్టడం అనేది ఆచారం. ఇళ్లలాగానే సమాధులు కూడా వారికి సొంతంగా ఉంటాయి. సొంతంగా సమాధులు కొనుక్కుంటారు లేదా కట్టుకుంటారు. సొంత కుటుంబానికి ఒక సమాధి అనేది ఉంటుంది. కాలక్రమేణా వారి వారి కుటుంబ సభ్యులు విశ్రాంతి తీసుకోవడం కోసం అలాంటి సమాధి ఒకటి వాళ్ళ కుటుంబానికి ఉంటుంది. అరిమత యోసేపు అలా సిద్ధం చేసుకున్నటువంటి సమాధిలోనే యేసుక్రీస్తు వారిని ఉంచుతారు మత్తయి సువార్తలో. ఆదికాండం ఇరవై మూడో అధ్యాయంలో అబ్రహాము భార్య సారాను పాతిపెట్టడానికి స్థలాన్ని కొనుగోలు చేస్తాడు, సమాధి కడతాడు. యూదుల సాంప్రదాయం ప్రకారం మృతదేహాన్ని సమాధిలో ఉంచుతారు. ఆ సమాధిలో ఈ దేహంతో పాటు సుగంధ ద్రవ్యాలు క్లాత్తో కూడా చుట్టి ఉంచుతారు.
దాదాపు సంవత్సరం ఉంచి సంవత్సరం తర్వాత పూర్తిగా మట్టి అయిపోయిన తర్వాత ఎముకలు సేకరిస్తారు. ఆ ఎముకలు సేకరించి ఒక అస్థిక పెట్టెలో పెడతారు. ఒక చిన్న పెట్టెలా ఉంటుంది. ఆ పెట్టెలో ఇవన్నీ కూడా దాస్తారు. ఆ పెట్టె అక్కడే ఆ సమాధిలోనే భద్రంగా ఉంచుతారు. వారి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మరలా చనిపోతే మళ్ళీ అదే స్థలంలో అదే సమాధిలో పెడతారు. వారి ఎముకలు కూడా తీసి మరలా అస్థికల్లో పెట్టి అక్కడే మరలా ఉంచుతారు. అలా ఆ సమాధిని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వాడతారు. ప్రస్తుతం అయితే కొందరు అదే మట్టిని అదే బూడిదని తీసుకుని ఆ బూడిదని ప్రత్యేకమైన ప్రదేశాల్లో జల్లుకుంటారు. ప్రత్యేకమైన ప్రదేశాల్లో జల్లుతారు, దాచుకుంటారు. అలాంటి అలవాటు కూడా ఉంది. ఇక నంబర్ సిక్స్, ఆరవది గ్యాదరింగ్. చనిపోయిన వారి పట్ల శ్రద్ధ చూపించటం ఎంత ముఖ్యమో జీవించి ఉన్న వారిని చూసుకోవడం దానికన్నా ముఖ్యం. వారికి మద్దతు అవసరం. ఆ రోజు నుంచి ఇంటికి వస్తూ ధైర్యం చెబుతూ ఉండాలి. యేసుకాలంలో ఖననం తర్వాత చిన్నగా భోజనాలు చేసేవాళ్ళు. దాన్ని మీల్ ఆఫ్ కండోలెన్స్ అంటారు, సంతాప భోజనాలు అంటారు. దీన్ని మూడో రోజు జరిగేటువంటి చిన్న కార్యంగా చేస్తారు మనకి. ఆ సంతాప భోజనాలు పొరుగువారు తయారు చేస్తారు. తర్వాత ఏడు రోజులు కూడా సంతాప దినాలు ఆచరిస్తారు. దుఃఖ దినాలు ఆ ఇంట్లోనే ఉంటారు, ఆ దుఃఖ దినాలు ఆచరిస్తారు. ఆదికాండం యాభై అధ్యాయం పదో వాక్యం ప్రకారం ఏడు రోజులు సంతాప దినాలు పాటించడం మనం చూస్తాం అక్కడ వాక్యంలో కూడా. అలా ఏడు రోజులు సంతాప దినాలు పాటిస్తారు. సానుభూతి అందిస్తూ, ధైర్యం చెబుతూ, ఒకరికి ఒకరు ఓదార్పు పొందుతూ ఆదరిస్తూ జరుగుతాయి. ఇక నెంబర్ సెవెన్, లాస్ట్ది పేయింగ్ లాస్ట్ రెస్పెక్ట్. దీన్నే స్మారక కూటం, పెద్ద కార్యం అని మన భాషలో మనం అనుకుంటూ ఉంటాం. ప్రార్థన చేసి సంతాప దినాలు ముగించబడతాయి. అలా అప్పటి ఆచారాలను బట్టి నేడు కూడా అలానే పాటిస్తున్నాం. నేడు ఇండియాలో చాలా వరకు కూడా ఇలానే చేస్తున్నారు. ముఖ్యంగా క్రైస్తవులు సమాధి కార్యక్రమాలు కూడా ఇలానే ఉంటాయి. బైబిల్లో వాటిని బేస్ చేసుకునే ప్రజెంట్ ఒక క్రమాన్ని అనుసరిస్తున్నారు. మొదటగా క్లీన్ the body, దేహాన్ని శుభ్రం చేస్తున్నారు, స్నానం ఆచరిస్తున్నారు. నెంబర్ టూ, రెండోది తర్వాత వస్త్రాలు, దాని మీద వస్త్రాలు లేదా కొత్త వస్త్రాలు కొత్త క్లాత్తో కానీ రెడీ చేస్తారు. మూడోది, సిద్ధం చేసిన దేహాన్ని బాక్స్లో పెడతారు, పూలతో సత్కరిస్తారు, అలంకరిస్తారు, దండలు పువ్వులు వేస్తారు. నాలుగోది, కొన్ని చోట్ల బాక్స్ లోపలే సిలువ ఆకారంలో ఉన్న చెక్కని సిలువ లోపల చేతి దగ్గర ఉంచుతారు. ఐదోది, అందరూ వీడ్కోలు చెప్పడానికి సమయాన్ని పరిస్థితిని బట్టి అక్కడ వాక్యాలు ప్రార్థనలు జరుగుతాయి. ఆరవది, ఈలోపు దేహం పూడ్చడానికి సమాధి దగ్గర గొయ్య సిద్ధం చేసుకుంటారు. ఏడవది, సమాధి వద్దకు బాడీని మోసుకుంటూ ఊరేగింపులా తీసుకుని వెళ్ళడం చూస్తాం. ఎనిమిదవది, సమాధి వద్ద ముగింపు ప్రార్థనలు చేసి దేహాన్ని పూడ్చి వీలైతే పూడ్చిన తర్వాత కొవ్వొత్తులు పూలదండలతో అలంకరిస్తారు. ఇక తొమ్మిదవది, శ్మశానంలో క్రిమికీటకాలు అంటకుండా అందరూ స్నానమాచరించి కొందరు చనిపోయిన వ్యక్తి ఇంటికి వచ్చి మరలా వెళ్తారు, ఇంకొందరు ముగింపు అవగానే వెళ్ళిపోతారు. ఇక పదవది, ఆ రోజు నుంచి ఏడు రోజులు సంతాప దినాలు పాటిస్తారు. కొందరు పదకొండు రోజులను పాటిస్తారు, ఇంకొందరు ఇంకొకటి, వాళ్ళ ఇష్టం.
ఈ క్రమంలో వారిని ఒంటరిగా విడవకుండా పొరుగువారు, పక్కింటి వారు భోజనాలు సిద్ధపరుస్తారు. ప్రతిరోజు బంధువులు, స్నేహితులు ఓదార్పు, ధైర్యం చెప్పడానికి వస్తూ ఉంటారు. సో ఈ విధంగా బైబిల్లో ఉన్న క్రమాన్ని కొంత కొన్ని మార్పు చేర్పులతో ఈనాడు మనం చూస్తున్నాం, ఈనాడు మనం చేస్తున్నాం కూడా. మొదటి కొరింథీ పత్రిక పంతొమ్మిదో అధ్యాయం రెండో వాక్యం ప్రకారం పరామర్శించడాన్ని కూడా మనం వాక్యంలో చూస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా ఒక క్రమంగా సెట్ చేసుకున్నాం. ఇలా ఒక క్రమాన్ని క్రైస్తవ ఆచారంగా ఆచరిస్తూ ఉన్నాం. ఇవన్నీ చేయాల్సిన నిబంధనలేమీ కాదు, ఒక క్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నవే. ఇంకొన్ని సందేహాలు ఉంటాయి. పూడ్చేటప్పుడు తూర్పు వైపు కప్పెట్టాలి అంటారు, శవాన్ని తూర్పు వైపు ముఖం పెట్టి చేయాలి అంటారు. ఖననం చేస్తే చాలు, తూర్పు వైపు అయినా ఉత్తరం వైపు అయినా అవసరం లేదు, ఎలా అయినా పర్లేదు, ఎలా అయినా చేయొచ్చు. కాకపోతే ఒక క్రమాన్ని పాటించండి. అంటే ఆ విలేజ్లో కానీ లేదా వారి కుటుంబ సభ్యుల్లో కానీ వారి సమాధులు ఎలా ఉన్నాయో ఆ క్రమాన్ని చక్కగా పాటిస్తూ వస్తే బాగుంటుంది. ఇంకొక సందేహం ఏంటంటే పూడ్చేటప్పుడు ప్రథమ కుమారుడే ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని హిందువుల్లో ప్రథమ కుమారుడే చేస్తాడు, కుమారుడే పున్నామి నరకం నుండి రక్షించేవాడు అంటారు. అలాంటివేమీ లేవు. యూదులు ముస్లింల్లో కూడా ఇష్టమైన వారితో వాళ్ళు ముందు స్టార్ట్ చేస్తారు. అది పాటించాలని ఏమీ లేదు, వారికి నచ్చినట్టు స్టార్ట్ చేయొచ్చు. క్రైస్తవులలో చాలా చోట్ల వారి కుటుంబంలో ఎవరైనా వాళ్ళు స్టార్ట్ చేస్తారు, లేదా సేవకులే పాస్టర్లే స్టార్ట్ చేస్తారు, అది ప్రాబ్లం లేదు. ఇక ఇంకొక సందేహం ఏంటంటే క్యాండిల్స్, కొవ్వొత్తులు. కొవ్వొత్తి వెలిగిస్తారు సమాధి దగ్గర. సమాధి చేసిన తర్వాత సమాధి చుట్టూగా కానీ లేదా మొత్తంగా కానీ లేదా ఒక్కటైనా సరే కొవ్వొత్తు అనేది వెలిగిస్తారు. యేసుక్రీస్తు వారు ప్రపంచానికి వెలుగు అని సూచించడానికి, ఆ వెలుగు నుండి రక్షించబడ్డామని, పరలోకంకి వెళ్తారు అని నమ్మి కొవ్వొత్తి అనేది వెలిగిస్తారు. అది ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్గా మాత్రమే వాడతారు, అదేమి తప్పనిసరి కాదు, వెలిగించాలని లేదు. ఈ మధ్య కొవ్వొత్తి వెలిగిస్తారు, వెలిగించి ప్రార్థన చేస్తారు. ఆమెననే లోపు ఆ కొవ్వొత్తులన్నీ కరిగిపోతున్నాయి, ఆరిపోతున్నాయి. ఇంకో ఉపయోగం ఏంటి? కాబట్టి అలాంటివి చేసినా చేయకపోయినా ప్రాబ్లం ఏమీ లేదు, తప్పనిసరి అయితే కాదు. ఇక ఇంకొకటి, సేవకులు కానీ పెద్దలు కానీ బంధువులు కానీ చెప్పేటువంటి ప్రసంగాలు, మాటలు కూడా బాధించే వారిని ఇంకా బాధించేవిగా, చెడిపేవారిని ఇంకా చెడిపేవిగా ఉండకూడదు. పొగటటం ఎక్కువగా పొగడ్డం చూస్తూ ఉంటాం. కుటుంబానికి ధైర్యము, విలువలు చెప్పాలి, ఓదార్పు కలగాలి, మేమున్నాం అనేటువంటి భరోసా ఇవ్వాలి, మద్దతునివ్వాలి, అలాంటి ప్రసంగాలే చేయాలి. ఇక ఇవి కాకుండా చిన్న కార్యం పెద్ద కార్యం అని, అంటే దిన కార్యక్రమాలు, CHINNA DINAM PEDDA DINAM అని వాళ్ళు చేస్తారు. వాళ్ళైతే ఏవేవో ఆచారాలు, సాంప్రదాయ పద్ధతులు పాటిస్తున్నారు. క్రైస్తవులకు అలాంటివేమీ లేనప్పుడు చేయాల్సిన అవసరం కూడా లేదు. పూర్వం కాలినడకన వచ్చేవాళ్ళు, వాళ్ళు వచ్చేసరికి రెండో రోజు మూడో రోజు అయ్యేది. అలా వచ్చిన వారికి నీళ్లు భోజనాలు పెట్టేవాళ్ళు. అలా అలవాటు చేసుకున్నదే ఈ భోజనాల కార్యక్రమాలు. పూర్వం నాలుగు తరాలు ఐదు తరాలు వెనక్కి వెళ్ళి ఆ ఏజ్ వారిని అడిగి చూడండి, ఆ టైంలో ఏం చేసేవారు అని. అలాంటివి అప్పుడు ఏమీ ఉండవు, అన్నీ ఉండవు. సింపుల్గా కొన్ని మాత్రమే చేసేవారు, కొన్ని మాత్రమే ఆచరించారు. ఇప్పుడు కర్మకాండల పేరుతో ఎన్నెన్నో చేస్తున్నారు, లక్షల్లో ఖర్చు పెడుతున్నారు.
ఒక ఇంట్లో ఒక మనిషి చనిపోతే లేదా ఆ కుటుంబ పెద్ద చనిపోతే వారే ధైర్యం లేకుంటారు. ఆ టైంలో దానికి ఐదు వేలు, దీనికి పదివేలు, కార్యక్రమానికి లక్షలు, పూజలకు యాభై వేలు, గోవుకి ఇరవై వేలు, పూజా వస్తువులు సామాగ్రి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఖర్చే ఖర్చు, లక్షల్లో ఖర్చు అయిపోతుంది. ఒక కుటుంబంలో ఎవరైనా చనిపోతే దాని బాధ కన్నా ఇలాంటి ఖర్చులకే ఎక్కువ బాధపడాల్సి వస్తుంది. లేకుంటే కీడు అని, హాని జరుగుతుంది అని, ఇలాంటివన్నీ చెయ్యాలి అని, లేదా స్వర్గం ప్రాప్తించదని ఏవేవో చెబుతూ ఉంటారు. పైగా అవమానకరమైన పనులు, వెలివేతలు, కీడు పాటించాలి అని, మైలు అని దూరంగా ఉండాలి అని, అంటకూడదు అని, ముట్టకూడదు అని, వండకూడదు అని, పని చేయకూడదు అని, ఇక విధవని చేసే కార్యక్రమం అయితే ఘోరం, ఘోరాతి ఘోరం. అలా ఖర్చుతో అవమానకరమైన కార్యక్రమాలతో ఏవేవో చూస్తూ చంపేస్తున్నారు. అవన్నీ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అప్పట్లో ఇవేమి ఉండేవి కాదు. తర్వాత తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కువగా ఇవన్నీ పెట్టేసుకున్నారు. అంతకుముందు అంతలా ఉండేవి కాదు, ఉండేవి కానీ ఇంతలా కాదు. ఏమి చేయాలో ఏమి చేయకూడదో ఎప్పటికీ కూడా తెలియదు చాలామందికి. వాళ్ళలో చేసేటప్పుడు చూడండి, వాళ్ళని అడుగుతారు, వీళ్ళని అడుగుతారు, ఇది తర్వాత అది చేయాలంటే, అది తర్వాత ఇది చేయాలంటే ప్రతిసారి అడుగుతూనే ఉంటారు. క్లారిటీ లేని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, కుటుంబం ఓదార్పు ఎంత అవసరమో ఆర్థిక భారం మోపకుండా ధైర్యం ఇవ్వటం కూడా అంతే ముఖ్యం. చనిపోయిన తర్వాత ఎన్ని చేసినా ఏమి చేసినా వృధానే, ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి ఖర్చు విషయంలో తగ్గించుకొని చేయాలి. వారిని ఆర్థిక ఇబ్బందుల్లోకి పెట్టకూడదు. చనిపోయిన వారి మీద ప్రేమ ఎక్కువయ్యే కొద్దా చేసేవాళ్ళు ఉన్నారు, ప్రేమ కొద్దీ చేసేవాళ్ళు, ఖర్చు పెట్టాలనుకునే వాళ్ళు ఉన్నారు, అది వాళ్ళిష్టం. కానీ లేమిలో ఉన్నవాళ్ళు అదే అలవాటు చేసుకుంటారు. ఫైనల్గా ఒక మాట చెప్తున్నాను, చనిపోయిన తర్వాత, ప్రాణం విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మన చేతుల్లో ఏమీ ఉండదు. మృతదేహం కూడా ఒక్కరోజే ఆ రూపం కనిపిస్తుంది. ఆ తర్వాత నుంచి మారిపోతూ ఉంటుంది, ఉబ్బిపోతూ ఉంటుంది, తర్వాత మారుతూ అలా కుళ్ళిపోతూ ఉంటుంది. ఏమీ చేయలేం. తర్వాత చేసే కార్యాల వలన కూడా ఏ ఉపయోగమూ లేదు. కానీ ఇరుగు పొరుగు వారి గురించి ఎక్కడ లేని భయాలతో ఏదేదో చేస్తూ ఉంటాం. అయ్యో నిన్న వాళ్ళ ఇంట్లో చనిపోయారు, ఈరోజు టీవీ చూసేస్తున్నారు, లేదా ఈరోజు నవ్వేసుకుంటున్నారు, ఈరోజు వాళ్ళకి బాధ లేదు అని ఇరుగు పొరుగు వారు పెట్టేటువంటి టార్చర్ మామూలు విషయం కాదు. ఇంకొకటి, CHINNA DINAM PEDDA DINAM కూడా చేయాల్సిన అవసరం లేదు. కానీ అలా భయపడి చేయాలనుకుంటున్నారంతే. ఇరుగు పొరుగు వారికి భయపడి మంచిది కాదని, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారని భయపడి చేయాల్సి వస్తుంది. అలా చేయాలి అనుకుంటే ఆర్థిక భారం లేకుండా చేయండి. పరామర్శించడానికి వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టి పంపించండి. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, మనం ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమమంతా కూడా ఒక క్రైస్తవ్యంలోనే కాదు, ఇస్లాంలో కూడా అలానే ఉంటుంది, యూదుల్లోనూ కూడా అలానే ఉంటుంది, ఇతర దేశాల్లో కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా ఒకలాంటి ఒక క్రమాన్నే ఏర్పాటు చేసుకున్నారు. కాకపోతే కొన్ని కొన్ని పద్ధతులు, కొన్ని కొన్ని ఆచారాలు మారతాయి. కానీ ఇలాంటి సమాధి కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా ఆజ్ఞలు కాదు, ఒక క్రమాలు. కాబట్టి చనిపోయిన తర్వాత మనం చేసే విషయాల వల్ల స్వర్గం నరకం అనేది ఉండదు. చనిపోయిన తర్వాత ఆ దేహం ఎలా పూడుస్తున్నామో అనే దాని మీద కూడా ఆధారపడి ఉండదు. చనిపోయిన తర్వాత మనం దేహాన్ని ఎంత పవిత్రంగా ఎంత బాగా చూసుకుంటున్నామో అనేది కూడా ఉపయోగం లేదు. శరీరం కుళ్ళిపోతుంది, మన్నే గనక మన్నైపోతుంది. ఎంత బాధ ఉన్నా, ఎంత ఇష్టమైన వారైనా, ఎంత భరోసా కలిగిన వారైనా సరే మనం విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మనం రియలైజేషన్లోకి రావాలి, దాన్ని మనం తట్టుకోవాలి. ఆ తర్వాత దేవుణ్ణే సహాయం కోరుకోవాలి. అంతేకాదు, విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆర్థిక భారాన్ని కూడా కుటుంబం తట్టుకోవాలి. మన ఇరుగు పొరుగు వారు, కుటుంబస్తులు చనిపోయినప్పుడు ధైర్యాన్ని ఇవ్వటానికి, వాళ్ళకి సహాయం చేయడానికి, ఎవరూ లేని కుటుంబంలో లేదా ఇలాంటి విషాదం ఉన్న కుటుంబంలో ధైర్యం చెప్పడానికి మనము కూడా ఖచ్చితంగా ఉండాలి అని గుర్తుపెట్టుకోండి. ఒక ఆత్మీయుడిగా, ఒక సహోదరుడిగా మనం చేసే సహాయం కూడా చేయాలి. అదొక విషయం మాత్రం అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. సో ఈ విషయం అంతా చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. పూర్తిగా ఈ విషయాలన్నీ విన్నారు, ఈ విషయాలన్నీ అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. ఇక ఏ డౌట్ అయినా సరే వీటిలోనే నిమగ్నమై ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మరొకసారి అర్థం కాకుంటే మరొకసారి వినడానికి ప్రయత్నం చేయండి. సో ఈ విషయం అంతా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి విషయాన్ని, ఈ మంచి వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు కానీ లేదా మీ సందేహాలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అంతేకాకుండా మా వ్యయ ప్రయాసలకు, మా పరిచర్యలకు సహాయాన్ని పంపించాలంటే ఆ స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి, మీ సహాయాన్ని పంపించండి, ప్రార్థించండి. మరొక అద్భుతమైనటువంటి అంశంతో మరొక వీడియో ద్వారా మరలా వస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మనందరికీ తోడై ఉండి బలపరచునుగాక. ఆమేన్.